హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. రాగి పిండి వలన మనకు ఎన్నో యూజెస్ ఉన్నాయి కదా. మన హెల్త్కి ఎంతో మేలు చేసే, మన ఒంటికి ఎంతో బలాన్ని ఇచ్చే ఈ రాగి పిండితో పూరీలు ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. రాగి పిండిలో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయి కదా. రాగి పిండి తినడం వల్ల రక్తహీనత ఉన్న వాళ్ళకు కూడా ఐరన్ బాగా అంది వాళ్ళకి రక్తం బాగా వస్తుంది. కాబట్టి అటువంటి వారు కూడా ఈ రాగి పూరీలు చేసుకొని తింటే హెల్త్ బాగుంటుంది. వీటిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. ఒక బౌల్ తీసుకొని 1 కప్పు రాగి పిండి వేసుకోవాలి. ఇందులోనే 1 కప్పు గోధుమ పిండి కూడా వేసుకోవాలి. 1 స్పూన్ బొంబాయి రవ్వ లేదా సుజీ వేసుకోవాలి. సాల్ట్ రుచికి తగినంత వేసుకోవాలి. తర్వాత ఈ పిండిలన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. దీన్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే అది నానేసరికి గట్టి పడుతుంది. కాబట్టి చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఈ పూరీల వలన మనకు ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. అసలు పూరీలు ఆయిల్ పీల్చవండి, చాలా బాగా వస్తాయి. ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టి ఒక 20 మినిట్స్ నాననివ్వాలి. నానిన తర్వాత ఇది గట్టి పడుతుంది. ఇప్పుడు ఈ పిండిని ఉంటలుగా చేసుకొని గోధుమ పిండి వేసుకొని బాగా సాదుకోవాలి. ఈ పూరీలను ఆయిల్ కాగిన తర్వాత ఇందులో ఒక్కొక్కటిగా వేసి కాలనివ్వాలి. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపుకు తిప్పుకొని రెండు వైపులా కాలిన తర్వాత వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన పూరీలన్నీ కాల్చి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇది పూరీ కర్రీ, పప్పుల చట్నీ లేదా పల్లీ చట్నీ లేదా కొబ్బరి చట్నీ దేనితోనైనా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, మనకెంతో మేలు చేసే ఈ రాగి పూరీలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిల్లెట్స్తో చేసే ఫుడ్ ఏదైనా కూడా కొద్దిగా తింటేనే కడుపు నిండిన భావన వస్తుంది కదా. సో డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఈ పూరీలు చేసుకొని తినేసేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.